Welcome to Universal TV. ఈరోజు bc సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ బంద్ కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ పూర్తిగా మద్దతు ప్రకటించింది. ఈ సందర్భంగా bsp రాష్ట్ర నాయకుడు శనిగరపు రాజు మాట్లాడుతూ బీసీలకు దక్కాల్సిన న్యాయమైన 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు. ఓసీలకు 10% రిజర్వేషన్ బిల్లు పాస్ చేసిన కేంద్ర ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లకు ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో ప్రకటించాలని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కావాలని బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా చేస్తుందని ఆయన అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లపైన బహుజన సమాజ్ పార్టీ పూర్తి స్పష్టలో ఉందని, ఉత్తరప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో బీసీలకు 45% స్థానాలు కల్పిస్తూ మాయావతి చిత్తశుద్ధిని చూపించారని, కావున బీసీలు ఇకనైనా ఈ రాజకీయ పార్టీల కపట ప్రేమను గ్రహించి రాజకీయ పార్టీలు ఓడించి బహుజన సమాజ్ పార్టీ మాయావతి గారితో కలిసి రావాలని శనిగరపు రాజు అన్నారు.
హన్మకొండ జిల్లా parakala నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ బంద్కు బహుజన్ సమాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నది. ఈరోజు బీసీలకు జరగాల్సినటువంటి న్యాయము, ఈ చట్ట న్యాయమైనటువంటి డిమాండు రాష్ట్ర ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా నెరవేర్చాలి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సవతి తల్లి ప్రేమను చూపెడతానని ఈ సందర్భంగా నిరూపణ జరుగుతూ ఉన్నది. ఎందుకోసము అని అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల మీద మా ప్రేమ ఉన్నదని చెప్పి చెప్పుకోవడం కోసము 42% రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పేసి అటు సుప్రీంకోర్టుకు పంపించడం జరిగింది, పార్లమెంటుకు పంపించడం జరిగింది. అటు పార్లమెంటులో మేము అమలు చేస్తున్నాము అని చెప్పేసి, మేము అనుమతిస్తున్నామని చెప్పేసి పార్లమెంటులో చెప్పింది. కానీ ఇక్కడికి కిందికి వచ్చేసరికి హైకోర్టు దాన్ని కొట్టివేసింది. అంటే దీని ఉద్దేశం ఏంది అని అంటే ఓసీలకు 10% రిజర్వేషన్లను పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఈ 85% ఉన్నటువంటి 85% ఉన్నటువంటి bc ఎస్సీ ఎస్టీ మైనార్టీల యొక్క జనాభాలో 45% ఉన్నటువంటి బీసీలకు న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతే 42% ఉన్న డిమాండ్ను పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు. పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టకుండా ఈ యొక్క సమయాన్ని కొనసాగించడం అనేది బీజేపీకి బీసీల మీద కపట ప్రేమ ఉన్నదనేది ఈ సందర్భంగా నిరూపణ జరుగుతూ ఉన్నది. ఇక్కడ గవర్నర్ చేత రాష్ట్ర ప్రభుత్వము అంగీకరింపజేయకపోవడం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీల మీద కపట ప్రేమ ఉన్నదనేది ఈ సందర్భంగా నిరూపణ మాత్రం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ బీసీల మీద చూపెడుతున్నటువంటి సవతి తల్లి ప్రేమ ఇటు రాష్ట్ర ప్రభుత్వము అటు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా బయట పెట్టి బీసీల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ను నెరవేర్చి అటు పార్లమెంటులో ఇటు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి 42% రిజర్వేషన్లను అమలు చేయాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. బీసీలు ఐక్యం కావాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర ప్రభుత్వాలను కూలగొట్టాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. బీసీల మీద చూపెట్టే ఈ కపట ప్రేమను బీసీలు గమనించాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. జై bc, జై bc, జై bc, జై bc.